Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. ఇవాళ అయితే మీకు ఒక మంచి 272 గజాల కార్నర్ ప్లాటు అతి తక్కువ బడ్జెట్లో మీకైతే చూపిద్దామని వచ్చేసాను. ఎవరెవరైతే నా వీడియో చూస్తున్నారో వాళ్ళు ఏ ఏ ఏరియాలో రెగ్యులర్గా ప్లాట్స్ కొంటుంటారో కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి ఫ్రెండ్స్. సో ఇవాళ మనం వీడియోలోకి వెళ్ళిపోయే ముందు లొకేషన్ గురించి తెలుసుకుంటే, మనకు అక్కడ ఏదైతే బిల్డింగ్ కనబడుతుందో అక్కడి నుంచి జస్ట్ మనకు 1 కిలోమీటర్ వెళ్తే బెంగళూరు హైవే వస్తుంది. ఆ బిల్డింగ్ బ్యాక్ సైడ్ అక్కడ ఆల్రెడీ విల్లా ప్రాజెక్ట్ మనం క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఆ విల్లా ప్రాజెక్ట్ వెనకాలనే మనకు జడ్చర్లకు సంబంధించిన గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్ అనమాట. ఒక 30-40 కంపెనీలు ఉన్నాయి అందులో. ఇక్కడ ఫుల్ ఎంప్లాయ్మెంట్ కూడా ఉంది. ఇక్కడ నుంచి జడ్చర్ల 3 కిలోమీటర్లు, షాద్నగర్ వచ్చేసి మనకు 30 కిలోమీటర్లు అవుతుంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ వచ్చేసి ఇక్కడ నుంచి జస్ట్ మనకు 1 అవర్లో అయితే రీచ్ అయిపోవచ్చు. ఇది మొత్తం కూడా మీరు చూసేదంతా కూడా మొత్తం ఇది DTCP approved layout, old venture అనమాట. 100 ఎకరాలది ఇది. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇక్కడ ఈ స్టోన్ దగ్గర నుంచి ఆ స్టోన్ ఒకటి ఉంది, ఆ స్టోన్ ఒకటి ఉంది, ఈ స్టోన్ ఒకటి ఉంది అనమాట. సో ఇది మొత్తం కూడా ఆ సౌత్ సైడ్ 33 ఫీట్ల రోడ్డు, ఇటు వెస్ట్ సైడ్ 33 ఫీట్ల రోడ్డు, మొత్తం కూడా కలిపి ఇది 272 గజాల వెస్ట్ సౌత్ కార్నర్ ప్లాట్ అనమాట. సో చాలా తక్కువ బడ్జెట్లో ఉంది, ఇన్వెస్ట్మెంట్కి నంబర్ 1 ప్లాట్ ఇది. సో ఫ్రెండ్స్, తక్కువ బడ్జెట్లో ఎక్కువ గజాలు వస్తున్నాయి కాబట్టి ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నా నంబర్కి కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.